పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం స్థానిక గురజాల పట్టణంలో ప్రభుత్వ ఆరోగ్య సామాజిక కేంద్రం నందు స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజు పురస్కరించుకొని స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, ఈ యొక్క కార్యక్రమం ద్వారా చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు స్త్రీలలో వచ్చే అనేక ఆరోగ్య సమస్యలకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.
మనం తీసుకోవాల్సిన ఆహారం. నేను చాలా గ్రామాల్లో చూస్తున్నాను. 1924 మధ్య ఆ రోజు ప్రభుత్వం ఒక చెత్త లిక్కర్ పాలసీ తెచ్చి ఒక విషపు రంగు నీళ్ళు అమ్మితే డబ్బుల కోసం లక్షల మంది పెరాలసిస్ బారిన పడ్డారు. చిన్న వయసులో ఈ సంవత్సరం బాగున్న వ్యక్తి వచ్చే సంవత్సరం నేను మళ్ళీ ఆ ఊరికి వెళ్తే మంచంలో పెరాలసిస్ వచ్చి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. చాలామంది నాన్ వెజ్ ఎక్కువగా తింటాం. అదేవిధంగా ఆహారం ఏ విధంగా తీసుకోవాలి, ఆరోగ్యం మీద శ్రద్ధ లేకపోవడం, ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకునే దాంట్లో సరిగా ఎడ్యుకేట్ చేయలేకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తూ ఉన్నాయనేది నా వ్యక్తిగత అభిప్రాయం. సో దీన్ని మనం కంట్రోల్ చేసి ఈ హెల్త్ మీద పబ్లిక్ని కూడా మనం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం అందరి మీద, మా మీద ఉంది, మీ మీద ఉంది, సమాజంలో ఉన్న పౌరులందరి మీద ఉంది. అందుకే మనం చూస్తే యోగా డే కూడా పెట్టారు ప్రధానమంత్రి గారు. విశాఖపట్నంలో మనం పెడితే ఆ రోజు వరల్డ్ రికార్డు అయింది.
ఏర్పడిన తర్వాత హాస్పిటల్ ఎలా ఉందో మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు. అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులోకి తీసుకొచ్చాం. అర్ధరాత్రి వేళ కూడా ఎవరికి ఇబ్బంది వచ్చినా కానీ తక్షణమే కూడా హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ హాస్పిటల్ని మరింత అభివృద్ధి చేస్తగా, అలాగే టాయిలెట్స్ సంబంధించి కూడా రీసెంట్గా అభివృద్ధి కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడ టాయిలెట్స్ కడితే బాగుంటుందని కూడా మనం ప్లేస్ కూడా చూడటం జరిగింది. వచ్చేటటువంటి మహిళలకి ఇబ్బంది లేకుండా హాస్పిటల్లో అత్యవసర సదుపాయాలు తీసుకురావడంతో పాటు మీ అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వ ఆసుపత్రిని మెరుగైన వైద్యశాలగా తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.
లేదా సర్వైకల్ క్యాన్సర్ కానీ రెగ్యులర్ స్క్రీనింగ్ చేసి వారికి ఇబ్బంది లేకుండా చేయటం అనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఇది ఈ ఒక్క రోజు జరిగే ప్రోగ్రాం కాదు. ఈ రోజు నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు 15 రోజులు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ 15 రోజులు ఇక్కడ ఒక్క చోట కాదు, సబ్ సెంటర్లో జరుగుతుంది, పిహెచ్సిలో జరుగుతాయి, సిహెచ్సిలో జరుగుతుంది, ఏరియా హాస్పిటల్స్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో ప్రతి ఒక్క అన్ని హాస్పిటల్స్లోనూ ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో మన ఏఎన్ఎంస్, మన ఆశా వర్కర్లు, మన డాక్టర్లు ప్రతి ఒక్క మహిళకి ఈ అన్ని స్టేజ్ల్లోనూ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లేదు, ముందుగానే గుర్తిస్తే పూర్తిగా నయం చేయగల వ్యాధి ఇది. రాష్ట్ర ప్రభుత్వం 18 సంవత్సరాలు పైబడిన ప్రతి పౌరునికి ఉచితంగా బీపీ, షుగరు మరియు నోటి, రొమ్ము మరియు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ స్క్రీనింగ్ సదుపాయం కల్పిస్తోంది. ఇది కొందరికి వస్తుంది, నాకు రాదు అనే అపోహలు వదిలేయండి. రాష్ట్ర ప్రజలందరూ ముందుకు వచ్చి ఈ పరీక్షలు చేయించుకోండి. ముఖ్యంగా మహిళలు మొహమాటం మరియు బిడియంతో వెనుకంజ వేయకుండా ఆరోగ్య సిబ్బందికి సహకరించాలి. మీ వ్యక్తిగత వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంచబడతాయి. ఏవైనా అనుమానాస్పద లక్షణాలు ఉంటే వాటిని వెంటనే మెడికల్ కాలేజీ ఆసుపత్రిలోని ప్రత్యేక ఏర్పాటు చేయబడిన ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్స్కి రిఫర్ చేసి తక్షణమే వైద్య సదుపాయం ఉచితంగా అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.